హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో శ్రీలీల తన కొత్త సినిమాల గురించి మాట్లాడింది. రవితేజతో ఆమె నటించిన Mass Jathara నవంబర్ 1న విడుదల కానుంది. అయితే Pawan Kalyan, Ustaad Bhagat Singh గురించి ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. డాన్సింగ్ బ్యూటీ శ్రీలీల, మాస్ మహారాజ్ రవితేజ జంటగా వస్తున్న మూవీ Mass Jathara. పేరుకు తగ్గట్టుగానే మాస్ అంశాలు పుష్కలంగా ఉండనున్నాయి ఈ సినిమా. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్, సాంగ్స్ ఆ మ్యాటర్ క్లియర్గా అర్థమయ్యింది. రవితేజ నుంచి ఎలాంటి అంశాలు ఆడియన్స్ కోరుకుంటారో అలా పక్కాగా ప్రిపేర్ చేసి ఈ సినిమాను దించుతున్నాడు దర్శకుడు భాను భోగవరపు. అందుకే ఈ సినిమాపై ఆడియన్స్లో కూడా మంచి అంచనాలు ఏర్పడుతున్నాయి. రవితేజ గత చిత్రాలు కూడా అంతగా ఆకట్టుకోకపోవడంతో ఈ సినిమాపై చాలా ఆశలే పెట్టుకున్నారు ఆయన ఫ్యాన్స్. ఈ సినిమా నవంబర్ 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. శారీలో సీరియల్ బ్యూటీ అందాలు, ప్రియాంక జైన్ క్యూట్ ఫోటోలు. ఇక సినిమా విడుదల దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్స్ పనుల్లో వేగం పెంచారు మేకర్స్. ఇందులో భాగంగానే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది హీరోయిన్ శ్రీలీల. Mass Jathara సినిమా గురించి కూడా చాలా విషయాలు చెప్పుకొచ్చింది. అలాగే తాను నటిస్తున్న నెక్స్ట్ సినిమా Ustaad Bhagat Singh గురించి కూడా ఆసక్తికర కామెంట్స్ చేసింది. ఈ సినిమాలో పవర్ స్టార్ Pawan Kalyan హీరోగా నటిస్తున్న విషయానికి తెలిసిందే. ఓజీ లాంటి బ్లాక్బస్టర్ తరువాత ఆయన నుంచి వస్తున్న సినిమా కావడంతో అంచనాలు కూడా భారీగానే ఉన్నాయి. తాజాగా ఈ సినిమా గురించి ఆమె మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్తో చేస్తున్న Ustaad Bhagat Singh సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆ మూవీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఫ్యాన్స్ Pawan Kalyan గారిని ఎలా చూడాలనుకుంటున్నారా Ustaad Bhagat Singh అలా ఉంటుంది. బోలెడంత Entertainment తో పాటు యాక్షన్ కూడా ఉంటుంది. గతంలో ఎన్నడూ చూడని విధంగా ఈ సినిమా ఉండబోతుంది అంటూ సినిమాపై భారీ హైప్ ఇచ్చింది శ్రీలీల. దీంతో Pawan Kalyan ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. ఓజీ తరువాత మరో బ్లాక్బస్టర్ గ్యారంటీ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక దర్శకుడు Harish Shankar తెరకెక్కిస్తున్న ఈ కమర్షియల్ ఎంటర్టైనర్ వచ్చే ఏడాది శివరాత్రికి ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. శ్రీలీల కామెంట్స్ Ustaad Bhagat Singh పై అంచనాలను మరింత పెంచాయి. Pawan Kalyan ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వచ్చే ఏడాది శివరాత్రికి ఈ చిత్రం విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు.